స్వాతంత్ర సమరయోధుడు ఉప ప్రధాని బాబు జగ్జీవన్‌రామ్ జయంతి వేడుకలు తాడేపల్లిలోని వైయ‌స్ఆర్‌సీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పార్టీ నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ అస్పృశ్యత, అంటరానితనం వేళ అనుకున్న నాటి రోజుల్లో భారతదేశానికి ధృవతారల్లా జగజ్జీవన్ రావు నిలిచారని అన్నారు. జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, సంస్కరణలు దేశ అభ్యున్నతికి మార్గమయ్యాయని, నేటి ప్రభుత్వాలు వాటిని పాటించాలని సూచించారు. ముఖ్యంగా ఏపీలో వైఎస్ జగన్ పేదరికం రూపుమాపే ప్రయత్నం చేశారని గుర్తు చేశారు. అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ గారి ఆలోచన అమలు చేసిన ఏకైక సీఎం జగన్ అని, ఉన్నత కులాలతో సమానంగా పేదలను తీసుకురావాలని ఆయన ప్రయత్నించారని చెప్పుకొచ్చారు.
కనకారావు గారు, ఎమ్మెల్సీ గారు, అలాగనే ఫార్మర్ ఎమ్మెల్యే గారు మల్లాది విష్ణు గారు మన మధ్యలోకి రావటం జరిగింది. ముందుగా మల్లాది విష్ణు గారిని సభను ఉద్దేశించి ఓ 2 నిమిషాలు వారు మాట్లాడబోయే ముందుగా వారికి నివాళులు అర్పించే క్రమాన్ని నందిగం సురేష్ గారు, అలాగనే మల్లాది విష్ణు గారు, నాగార్జున అన్న, అరుణ్ గారు కలిసి వారికి.
దేశంలోనే ఏ రాజకీయ పొలిటీషియన్ అనే వ్యక్తి చేయనటువంటి అత్యున్నతమైన పదవులు చేసినటువంటి వ్యక్తిగా ఒక దళిత వర్గానికి చెందినటువంటి నాయకుడు వెలుగొందటం అంటే అది ఒకే ఒక్క బాబా జగజ్జీవన్ రావు గారికే చెల్లుతుంది అని చెప్పడానికి చాలా గర్విస్తూ ఉన్నాం. ఎందుకంటే స్వాతంత్రోద్యమంలో పాల్గొనటం కానీ, ఆనాడు కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఏ రాజకీయ నాయకుడు చేయలా అన్ని పోర్ట్ఫోలియోలు చేశాడు. ప్రతి పోర్ట్ఫోలియోకు అందం తెచ్చాడు, ప్రతి పోర్ట్ఫోలియోకు రూపుదిద్దినటువంటి సంస్కరణలు తెచ్చాడు. ఉప ప్రధానిగా ప్రధానమంత్రి అవకాశం వచ్చినా ఆనాడు రానీయకుండా చేసినటువంటి అనేక మంది ఉద్దండులను ఎదిరించి తనదైన శైలిలో పేద ప్రజల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు మారటానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటానికి, ఈ యొక్క సంస్కరణలు అనేవి భావితరాలకు ఉపయోగపడటానికి అవకాశం కల్పించినటువంటి అనేక అంశాలలో నిమగ్నమైన వ్యక్తిగా బాబు జగజ్జీవన్ రావు గారిని చెప్పుకోవాలి. ఆయన ఆలోచనలు ఈరోజు దేశంలో ఇంప్లిమెంట్ అవ్వాలా, ఆయన కోరికలు నెరవేరాలా. అలా నెరవేర్చాల్సినటువంటి ప్రభుత్వాలు చాలా వెనుక తిరుగుతూ ఉన్నాయి. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో జగజ్జీవన్ రావు గారి ఆలోచన విధానాన్ని భుజాన వేసుకున్నటువంటి రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకోవాలా. ఎందుకంటే మాటలతో కాదు, సంస్కరణలు, అధికారం వస్తే సహాయం ఎలా చేయాలని చూపించినటువంటి వ్యక్తి, అధికారం వస్తే బడుగు బలహీన వర్గాల పేదలను ఎలా పైకి తీసుకురావాలో, ఏ కులంలోనైనా పేదవాడు ఉండకూడదని గొప్ప ఆలోచన తీసుకొచ్చినటువంటి జగజ్జీవన్ రావు గారి ఆలోచనలు ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బాబు జగజ్జీవనరావు గారి ఆలోచన అది. నేను పేదవాడిగా పుట్టినా, నేను దళితుడిగా పుట్టినా, నేను ఆనాడు అస్పృశ్యత అనుభవించినా, ఎక్కడ ఏ ఒక్క ఉన్నత కులాల వారితో సమానంగా అంతకన్నా మిన్నగా పనిచేయటమే నా కనీస ధర్మమని నిలబడినటువంటి వ్యక్తి. ఆయన ఆలోచనలే ప్రతి రాష్ట్రంలోనూ ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ కోణంలోనే ఇంప్లిమెంట్ చేసిన రాజకీయ నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఇందాక ఎమ్మెల్సీ గారు చెప్పారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అంత గొప్ప ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఈరోజు అక్కడ కరెంటు ఉంటున్నా, దండేసే పరిస్థితి లేదు, ప్రైవేటు వ్యాపారం చేయిస్తా ఉన్నారు. ఎక్కడెక్కడో ప్రపంచ దేశాల నుంచి వచ్చి ఒక యాత్రాస్థలంగా ఒక మహనీయునికి జగజ్జీవన్ రావు గారి కోరికలను అంబేద్కర్ ఆలోచన విధానంతో మిళితమైనటువంటి ఈ ఆలోచన తిరోధకాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం నడుపుతూ ఉంది.